ఓం జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ప్రార్థన ముగియగానే శిష్యులను చూసి, మీకు ఎటువంటి సందేహాలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మనం పదహైదవ సూత్రం, వైరాగ్యం అంటే ఏమి మన మనలో సంభవిస్తే, మనలో ఏది మార్పు వస్తే వైరాగ్యం అనబడుతుంది అని పతంజలి మహర్షి గారు స్పష్టంగా చెప్పారు. దానికి వివేకానంద స్వామి కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేసి ఉన్నారు. మనిషి వైరాగ్యం చెందాడు అని ఎప్పుడు తెలుస్తుందని అన్నాడు ఆయన. పంచ జ్ఞానేంద్రియాలు మనం చెప్పినట్టు విన్నప్పుడు, కనులు నువ్వు చూస్తున్నాయి, ఇది చూడవద్దు అంటే దాని యొక్క వార్తా ప్రసారాన్ని ఆపివేయడమే. ఉదాహరణకు ఒక వ్యక్తి మంచి దీర్ఘ నిద్రలో ఉంటాడు. దీర్ఘ నిద్రలో ఉన్నప్పుడు అతని కనులు తెరిచి పెడితే కనులు తెరుచుకుంటాయి. తెరుచుకున్నప్పుడు కనుబొ కనుపాప ఉంటుంది, అందులో మధ్యలో ఉన్నటువంటి రెటీనా అనేది కూడా ఉంటుంది. అయితే ఆ వ్యక్తి ఎదురుగా దృశ్యం కూడా ఉంది, వెలుగు కూడా ఉంది. అయితే ఆ వ్యక్తి చూస్తున్నాడా, అతనికి తెలుస్తుందా మనం చూ పలానా వస్తువు చూస్తున్నామని? తెలియదు. ఎలా తెలియలేదు అంటే అక్కడ ఒకటి ఆ దానిని గ్రహించే శక్తి లేకుండా పోయింది. మెదడు ఉంది, కేంద్ర నాడీ మండలం ఉంది, కనులకు అట్లా కనులకు అంటి పెట్టుకున్నటువంటి సమాచారం అందించేటువంటి నాడీ వ్యవస్థ కూడా ఉంది, ఎదురుగా దృశ్యం ఉంది. అయితే ఎందుకు కనబడలేదు ఆ వ్యక్తికి అంటే అక్కడ గ్రహించేటటువంటి ఇంకొక శక్తి ఉండాలి. దానినే మనం మనస్సు అంటాం. ఆ మనస్సు నిద్రావస్థలో ఉన్నప్పుడు అది ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయింది కనుక ఏమి చూడలేకపోతూ ఉన్నాడు మనిషి. అంటే శాస్త్రరీత్యా ఎవరు ఏం చెప్పుకున్నా ఇది మనసు అనేది ముఖ్యం కదా. మనసుతో లయమైనప్పుడే ఇంద్రియాలు ఫలాందిని మనం గుర్తిస్తాం. ఇది ఇది వాహనము, ఇది బండి, ఇది చక్రము అని ఇలా ఇలా అనేక వస్తువులు గుర్తిస్తాం. ఈ విధంగా ఒక వ్యక్తి కవి, ఒక కవి ఒక మంచి కవిత్వం రాయడానికి ఏకాగ్రతతో ఆలోచిస్తూనే ఉంటాడు, చాలాసేపు ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇంటికి ఎదురుగా ఎవరో వచ్చి తన వాహనము గంట మ్రోగించినా ఇక పిలుస్తూ ఉన్నా కూడా ఇతనికి వినపడదు. ఎందుకు వినపడలేదు? చెవులు ఉంది, చెవులకు సంబంధించిన నాడీ వ్యవస్థ ఉంది, అక్కడి నుంచి శబ్దం కూడా వస్తూ ఉంది, శబ్దం చెవులకి చేరుతూ ఉంది. కానీ అక్కడ ఈ వ్యక్తికి అవి వినపడలేదు. ఎందుకు వినపడలేదు? అక్కడ దాన్ని స్వీకరించే మనసు లేదు. అంటే ఈ మనసు ఎక్కడుంది ఇప్పుడు? ఏదో కావ్యం మీద ఏకాగ్రత మీద ఉంది.
మనం రాయాలనుకున్న కవిత్వం మీద ఉంది. ఏ విషయం మీద మనసు ఏకాగ్రత పూర్తిగా ఉంటుందో అప్పుడు మిగతా ఇంద్రియాలన్నీ కూడా వాటి వాటి పనులు నిర్వహిస్తున్న మనసు గ్రహించదు. సహజంగా శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? సరే, అదేముంది, చోటే లేదు. నాడీ వ్యవస్థ అనేది ఈ యొక్క బయటి విషయాలను గ్రహించి ఇంద్రియాల ద్వారా తెలిసి తెలియజేస్తూ ఉంది, దానికి ప్రతీకార చర్య జరుపుతూ ఉంది అహం బుద్ధి అని చెబుతారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తికి ప్రమాదవశాత్తు కాలు విరిగింది. కాలుని మరలా కట్టుకట్టాలి అంటే నొప్పి భరించాలి. వైద్యులు ఏం చేస్తారు? తెలియకుండా నిద్ర వచ్చేలాగా ఏదో మందు ఇస్తారు. మత్తులోకి వెళ్ళిపోతే వ్యక్తికి నొప్పే తెలియదు, వాళ్ళు చేసి ఏం చేసినా తెలియదు. కారణమేమి? వారు చెప్పినట్టు నాడీ వ్యవస్థ ఉంది, ఆ కేంద్ర నాడీ వ్యవస్థ మెదడు ఉంది, అన్నీ గ్రహిస్తుంది. అయినా గ్రహించలేకపోవడానికి కారణం మనసు అనేది ఈ యొక్క జ్ఞానేంద్రియాలకు గురువు లాంటిది. జ్ఞానేంద్రియాలు మనస్సుతో ఉన్న మనస్సు స్థిరత్వంలో, మనస్సు ఎరుకలో ఉన్నప్పుడు మాత్రమే, అది ప్రస్తుతం పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే దానికి విషయాలు సేకరించేటటువంటి ఇంద్రియాల ద్వారా వాటిని గుర్తించగలుగుతుంది. లేదంటే గుర్తించే సమస్య లేదు. మనం ఏకాగ్రత సాధించిన సాధించడం వల్ల మన ఇంద్రియాలు మనకు సరైనటువంటి సమాచారం ఇవ్వకుండా ఆగిపోతున్నాయి. అదే యోగ సాధన ద్వారా చేస్తే జ్ఞానేంద్రియాలు మన మాట వినని జ్ఞానేంద్రియాలను బలిష్టమైనటువంటి అతి శక్తివంతమైన గుర్రాల వేగాన్ని మనసు ఆపగలదు. ఎప్పుడు ఈ యొక్క అభ్యాసం అనేది పూర్తిగా చాలా కాలం కొనసాగినప్పుడు, ఈ అభ్యాసం కొనసాగితేనే అప్పుడు మాత్రమే వైరాగ్య స్థితిలోకి వెళ్తాం. అది ఈ సూత్రం చెప్పడం. అనుష్ఠానం శ్రవిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞ. జ్ఞానేంద్రియాలు ఎప్పుడైతే మనసుకు వశమైంది అని తెలుస్తుందో, మనసు వాటిని స్వాధీనంలో ఉంచుకొని నీవు ఈ పని చెయ్యి అన్నప్పుడు మాత్రమే విను అన్నప్పుడు మాత్రమే వినాలి, చూడు అన్నప్పుడు మాత్రం చూడాలి, మిగతాప్పుడు అవి దృశ్య ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోవాలి. అప్పుడు మాత్రమే అవి వశమైనట్లు మనం గ్రహించాలి పతంజలి మహర్షి చెప్పారు. ఒక గొప్ప మానసిక సూత్రం. చూడడం ద్వారా వినడం ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. స్పర్శ ద్వారా ఏదో ఆనందాన్ని పొందినట్లు భావిస్తూ ఉంటాం. క్షణికాలు వాటి మార్గాన్ని ఆపాలంటే వివేకానంద స్వామి ఏం చెప్పాడు అంటే, వ్యతిరేక గుణాలు అలవర్చుకోండి. నేనే మనం వితర్క భావనే ప్రతిపక్ష భావనం అని పాదంలో చెప్పుకున్నాం. ముప్పై మూడవ సూత్రం. ఈ చర్చ చర్చించుకుంటూ ఉండగా ఒక అందమైన స్త్రీ వచ్చింది. యవ్వనంలో ఉంది, చాలా అందంగా ఉంది. ఆ ముఖంలో కంగారు భయం మాత్రం కొద్దిగా కనబడుతూ ఉంది. అసలు సత్యనిష్ఠుని అయినటువంటి సత్యవాణి పిలవడంతో అక్కడ చర్చ మాని లోపలికి వెళ్ళిపోయాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఏతత్ సర్వం శ్రీమన్నారాయణమస్తు. నారాయణ సమర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.